మీరు యువతగా ఉన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది అంటే, కాలేజ్ స్టూడెంట్స్గా ఉన్నప్పుడు ఈ ఎగ్జామ్స్ రాయడం అంటేనే ఒక ప్రాబ్లం లాగా అనిపిస్తుంది జనరల్గా. ఇదేమీ కాదు, మన జీవితంలో ఇంకా ఎన్నో ఇబ్బందులు రాబోతున్నాయి. రావాలని మనం ఆహ్వానించాం, కానీ అది సర్వసాధారణం. స్వయంగా భగవంతుడే మానవ రూపంలో అవతరించినా సరే కష్టాలను ఎదుర్కోవడం తప్పదు. కష్టాలు వచ్చే తీరుతాయి. ఆ కష్టాలను మనం ఎలా ఎదుర్కొంటున్నాం అనేది ఇంపార్టెంట్, ఎలా ఫేస్ చేస్తున్నాం. అక్కడే మహాపురుషులు, గొప్ప మహిళలు అంటారు. వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్తో కాదు, can you face the problems, that is very important. ఈ రోజుల్లో ఎందుకు సైకియాట్రిక్ పేషెంట్స్ పెరుగుతున్నారు? స్కూల్ స్టూడెంట్స్లో కూడా చూడొచ్చు సైకియాట్రిక్ పేషెంట్స్, కాలేజ్ స్టూడెంట్సే కాదు. ఎందుకు బ్యాడ్ హ్యాబిట్స్కి అడిక్ట్ అవుతున్నారు? ఎందుకు ఈ విధంగా అవుతున్నారు అంటే కొంతమంది మ్యాడ్ అయిపోతున్నారు పూర్తిగా. వీటన్నిటికీ కూడా ఒకటే రీజన్ ఏంటంటే మైండ్లో వీక్నెస్ ఉండడం వలన, ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా లేకపోవడం వలన. ఇమ్యూనిటీ పవర్ కావాలంటే మనం ఏం చేయాలి? Continuous good thoughts, positive thoughts ఎక్కడి నుంచి వస్తాయి? Not from your class books, from Swami Vivekananda literature, literature of Doctor APJ Abdul Kalam and other motivational speakers. ఇటువంటివన్నీ మనం చదువుతూ ఉంటే ఒక రకమైన ఇన్స్పిరేషన్ వస్తుంది. లైఫ్ అంటే ఏంటో అర్థం అవుతుంది. పుస్తకాలు చదువుతూ ఉండాలి. మేము ఎన్ని విషయాలు చెప్తున్నా సరే జస్ట్ 1 or 2 points cover చేయగలం అంతే. రోజు కూడా 2 నిమిషాలు చదవండి చాలు. 24 గంటల సమయం ఉంది. 2 నిమిషాలు swami vivekananda ఒక్క కొటేషన్ చాలు మీ లైఫ్ని ఇన్స్పైర్ చేయడానికి.